మా పాఠశాలకు విచ్చేసినటువంటి ఐతానగర్ బ్రాంచ్ తరఫున SBI manager గారు అయినటువంటి భాస్కర్ గారు, అలాగే ఫీల్డ్ ఆఫీసర్ గారు అయినటువంటి జి సుబ్రహ్మణ్యం గారిని సాదరంగా మా పాఠశాల తరఫున ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మన పాఠశాలలో సీనియర్ ఉపాధ్యాయులు అయినటువంటి గౌరవనీయులు శ్రీ ఎం జయలక్ష్మి గారు, అలాగే శ్రీ బెల్లంకొండ వెంకట గారిని ఇద్దరిని కూడా సన్మానించదలుచుకుని వచ్చి ఉన్నారు వారు. కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా స్టేజ్ మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. మేడం పర్లేదు. Vivekananda Vidya Mandir primary high school నాజర్పేటలో పనిచేశారండి. ఆ తర్వాత ఆ స్కూలు ఎయిడెడ్ స్కూల్ ఎత్తేయటం ద్వారా మున్సిపల్ స్కూల్ ప్రైమరీ స్కూల్కి వెళ్ళారు, వేరే స్కూల్కి. మేడం గారు ఎక్కడ చేశారండి? ఇందిరానగర్ కాలనీలో మేడం గారు చేసి డిప్యుటేషన్ మీద మా స్కూల్కి రావడం జరిగింది. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నామండి. అలాగే మా పాఠశాలకి వృద్ధులండి ఒక రకంగా చెప్పాలంటే బెల్లంకొండ వెంకట గారు. కాకపోతే ఆయన మేకప్, ఆయన ఫస్ట్ రాకెట్ అని ఒక సినిమా కూడా తీశారండి మాస్టర్. ఉత్తమ సినిమాగా కూడా ఎంపికైందండి. మీరు అందరూ చూడాల్సిన సినిమా అది. మాస్టర్ గారు దీనికి ముందు ఈటీవీలో పనిచేశారు, కెమెరామెన్గా పనిచేశారు. తర్వాత చిత్రకారులు, వీళ్ళు ముఖ్యమంత్రుల బొమ్మలు, అలాగే సినిమా యాక్టర్స్ అందరికీ కూడా గీసి వారికి ప్రజెంట్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే ఎన్సీసీ ఆఫీసర్గా 5 సార్లు ఉత్తమ ఎన్సీసీ ఆఫీసర్గా ఎన్నికయ్యారండి. అలాగే బిపిన్ రావత్ గారు, త్రివిధ దళాధిపతి బిపిన్ రావత్ గారి చేతుల మీదుగా కోర్స్ మెడల్ అంటే ఏంటండి దాని పేరు, కోర్స్ మెడలియన్ అవార్డు ఏదో అందుకున్నట్టున్నారు. అది చాలా గర్వకారణం అండి. ఒక త్రివిధ దళాధిపతి మనం మెడల్ అందుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆ మెడల్ అందుకున్నటువంటి వ్యక్తి మా స్కూల్లో ఉండడం మా పిల్లలు అదృష్టంగా భావిస్తున్నా. వారిని కూడా ఈ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మాస్టర్ గారు చేయండి.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా దినోత్సవాన్ని సంస్కరించుకొని టీచర్ ఇక్కడ ఉన్న NSM school high school teachers అందరికీ మా బ్యాంక్ తరఫున, మా తరఫున happy Teachers Day sir. Once again అసలు ఒక టీచర్ ప్రొఫెషన్ ఎంచుకోవడం అనేది ఒక నోబెల్ ప్రొఫెషన్ అండి. మీరు ప్రతి వ్యక్తి ఒక వాళ్ళ కెరియర్ కానీ లేదంటే వాళ్ళ చదువులు కానీ తీర్చిదిద్దేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. అట్ the same time తన పేరెంట్స్కి అంటే తల్లిదండ్రులకి తర్వాత టీచర్లకి ఎప్పుడు కృతజ్ఞత ఉంటుందండి, ఎప్పుడు కృతజ్ఞత పడి ఉండాలి. ఎందుకు అంటే పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులు, చదువు చెప్పి ఒక కెరియర్ని ఇచ్చిన టీచర్లకి మనం ఎప్పుడు రుణపడి ఉంటాం. ఆ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము. ఇప్పటికీ నేను ప్రతి నెల నాకు ఒక శాలరీ బ్యాంక్ నుంచి వస్తుంది అంటే నేను నాకు చదువు చెప్పిన టీచర్ వల్ల నేను ఈ స్థాయికి ఎదగలిగాను. అది ఎప్పుడూ నేను రిమైండ్ చేసుకుంటాను. నా జీవితం ఇంత బాగుంది అని అనడానికి నాకు చదువు చెప్పిన టీచర్లే. ఎప్పటికీ నేను గర్వంగా ఫీల్ అవుతాను. ఓకే, నేను పలానా స్కూల్లో చదువుకున్నాను, ఆ స్కూల్లో నాకు చెప్పిన ఆ విద్య వల్లే నేను ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను అనడానికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను మా టీచర్స్కి. ఈరోజు ఈ టీచర్ డే సందర్భంగా స్కూల్లో రిటైర్ అవుతున్న అంటే ఒక 40 ఇయర్స్ దీర్ఘకాలమైన సర్వీస్ టీచర్గా చేసి అబౌట్ టు రిటైర్, ఒక 2, 3, 4 మంత్స్లో రిటైర్ అవుతున్నారని చెప్పి మేడం గారు చెప్పారు. ఆ మేడం గారిని మేము ఈరోజు సత్కరించాలనుకుంటున్నాం. At the same time best టీచర్గా తీసుకున్న మన వెంకట్ గారికి కూడా మేము సన్మానించాలని నిర్ణయించుకున్నాం sir. Thank you for allowing us to felicitate you sir. Thank you very much. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం, ఇక్కడ విచ్చేసిన టీచర్లు అందరికీ thank you sir. Once again students అందరికీ కూడా నా చిన్న విన్నపం ఏంటంటే, స్కూల్ లైఫ్ అనేది ఒక బెస్ట్ లైఫ్. ఓకే, ఈ లైఫ్ మళ్ళీ రాదు, డెఫినెట్గా చెప్తున్నాను. ఓకే, వన్స్ మీరు ఇంటర్ అయిన తర్వాత, ఇంటర్ అయిన దగ్గర నుంచి అంటే స్కూల్ లైఫే పరుగులు ఇప్పుడున్న పిల్లలకి. ఓకే, బట్ స్కూల్ లైఫ్ అనేది బెస్ట్ లైఫ్. మీరు ఏం నేర్చుకుందాం అనుకున్నా, ఏం సాధిద్దాం అనుకున్నా ఈ టైంలోనే డిసైడ్ చేసుకొని ఈ టైంలోనే కష్టపడాలి. ఓకే, చదువుకుంటేనే మనకి గ్రోత్ ఉంటుంది, లేకపోతే గ్రోత్ లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో టీచర్లు ఎప్పుడు కూడా డెఫినెట్గా నేర్పిస్తారని. ఓకే, టీచర్స్ కాకుండా మనం చదువుకోవడానికి నేర్చుకోవడానికి వినూత్నమైన రీతులు ఉన్నాయి, మనం ఎలాగైనా నేర్చుకోవచ్చు. సపోజ్ ఒక ఫీల్డ్లో ముందుకు వెళ్దాం అనుకున్నప్పుడు డెఫినెట్గా దానికి కావాల్సిన యాంపుల్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. అంటే ఈ టీచర్లు చెప్పింది కాక ఇంట్లో కూర్చొని చదువుకోవడానికి మీరు టీవీలు చూస్తున్నారు, మొబైల్ చూస్తున్నారు, యూట్యూబ్లు చూస్తున్నారు. ఓకే, ఇప్పుడు పిల్లలందరూ కూడా మోస్ట్లీ యూట్యూబ్కి అలవాటు పడిపోయారు. ఓకే, యూట్యూబ్ అవనివ్వండి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవనివ్వండి. ఓకే, ఈ ఇన్స్టాగ్రామ్ రీల్స్ యూట్యూబ్ మీరు కొంచెం మీ కెరియర్కి ఉపయోగపడేవి, మీ జ్ఞానాన్ని పెంపొందించుకునేటట్టు చూడాలి తప్పించి పిచ్చి పిచ్చి వీడియోలన్నీ చూసి ఎక్కువ టైం స్పెండ్ చేసి ఆ మొబైల్ ఫోన్స్ మీద, ఓకే, స్పెక్స్ తెచ్చుకోవడం, ఓకే, ఆ తర్వాత ఐ స్ట్రెయిన్ అవడం, ఓకే, మెంటల్ స్ట్రెయిన్ ఉంటుంది. ఓకే, ఇవన్నీ అవాయిడ్ చేసి డెఫినెట్గా మీ కోర్సు లేదా మీ సిలబస్ దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి. Okay, that would be definitely useful in your future careers. Okay, thank you all. Once again happy Teachers Day to everyone. Thank you.
Thank you very much అండి. సన్మాన గ్రహీత వెంకట గారిని కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
విచ్చేసిన అతిథులు SBI bank manager గారికి, అలాగే వారి స్టాఫ్కి, అలాగే నాతోటి వర్క్ చేసే స్టాఫ్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. అలాగే విద్యార్థులకు నా ఆశీస్సులు. ఈ రోజున, నిన్న ఒక రోజున రోటరీ క్లబ్ వాళ్ళు, ఈ రోజున మన స్కూల్ వాళ్ళు SBI bank ద్వారా
ఈ పూట
ఈ పూట
సాయంత్రం మరలా ఉందండి.
మరలా సాయంత్రం బొల్లిముంత శ్రీరామకృష్ణ ఫౌండేషన్ వారు ఈ మూడు వర్షెస్ని హ్యాట్రిక్ చేశానేమో నా లైఫ్లో. ఇది నా ఫస్ట్ టైం, నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇదంతా కూడా మీ అందరి అభిమానానికి నిజంగా నేను చాలా కృతజ్ఞుడు. లైఫ్లో ఎన్నెన్నో అవార్డ్స్, వరల్డ్ రికార్డ్స్ ఇలా ఎన్ని సాధించినా ఈ పిల్లలందరి మధ్యన ఇలా చేసుకోవడం అనేది అది ఎవరికి దక్కని అదృష్టం. అది నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. విద్యార్థులు సార్ ఒక మాట చెప్పారు, స్టూడెంట్స్ ఆ లైఫ్ని ఎప్పుడు కూడా ఎంజాయ్ చేస్తూ ఈ చదువులు ఎన్నుంటాయో వృత్తిపరంగా కానివ్వండి, ఒక మంచి ఒక ఉన్నత స్థానానికి ఎదగాలంటే ప్రతి ఒక్క విద్యార్థి క్రమశిక్షణ కలిగి ఉండాలి. మొట్టమొదట ఆ క్రమశిక్షణ ఎవరికైతే ఉంటుందో ఆ విద్యార్థి ఇంతింత వడిడింత అన్నట్టుగా అంత గొప్ప స్థాయికి ఎదుగుతాడు ప్రతి ఒక్క విద్యార్థి కూడా. తను చూడండి, అంత వయసులోనే మాకు నేర్పిన గురువులు కానివ్వండి, ఆ టీచర్స్ అంటే అభిమానం కానివ్వండి, ఈరోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే, ఒక మేనేజర్ పోస్ట్లో ఉన్నానంటే నా గురువులే కారణం. అలాగే మీరు కూడా ఒక మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళాలంటే ఆ గురువులు చెప్పిన మాట వినాలి. ఆ గురువులు ఏమైతే చెప్తారో, ఏమైతే మీరు నేర్చుకుంటారో, ఈ స్కూల్ లైఫ్లో కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే ముందు ముందు మీ లైఫ్ చాలా ఈజీగా ఉంటుందని చెప్పి ఒక మంచి మెసేజ్ అందజేశారు. వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్దాం అందరూ కూడా. Thank you sir, thank you very much. ఈ గురు దివస్ రోజున మీరు మా స్కూల్లో ఎన్నుకొని మా ఉపాధ్యాయుల్ని సన్మానించడం కానివ్వండి, అలాగే మీరు చెప్పిన మెసేజ్ కానివ్వండి, మా స్టూడెంట్స్ అందరూ కూడా తీసుకుని ఆ క్రమశిక్షణని పాటిస్తూ ఒక మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళాలని చెప్పని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుతున్నాను. అలాగే మీకు కూడా మాటిస్తున్నాను. అలాగే నా స్టాఫ్ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు. ప్రతి ఒక్క దాంట్లో కూడా ఏ ప్రోగ్రాం వచ్చినా కానీ నన్ను లీడ్ చేయటం కానివ్వండి, నన్ను ఒక ఉన్నత స్థితిలో ఏ ప్రోగ్రాం వచ్చినా నన్ను ఇన్వాల్వ్ చేయటం, నేను ఒక డ్రాయింగ్ టీచర్ అయినా కానీ అందరూ నాకు ఇచ్చే గౌరవం కానీ, వారి నుంచి వచ్చే ప్రేమాభిమానాలు కానీ నా లైఫ్లో ఎప్పటికీ నేను మర్చిపోలేను, మర్చిపోను కూడా. ఏది కూడా ఒక చిన్న మాట అన్నా ఏదన్నా అవి ఇక్కడే ఉంటాయి కానీ ఇక్కడ ఉండవు.
దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ఈ గురుపూజోత్సవ శుభాకాంక్షలు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారి వారి సమక్షంలో. మరి అంత గొప్ప వ్యక్తి, ఆయన ఎప్పుడు కూడా ఒక మంచి రాష్ట్రపతి అయ్యి అందరికీ రోల్ మోడల్ ఈ రోజున ఆయన పూజించుకుంటున్నాం అంటే అంత గొప్ప వ్యక్తి. అలాంటి మరి వ్యక్తిని మనం స్మరించుకుంటూ ఆయన జయంతి రోజున నేను ఈ సన్మానం పొందడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you, thank you very much sir.
సన్మానం చేద్దాం. మొట్టమొదటిగా జయలక్ష్మి మేడం గారికి బ్యాంక్ మేనేజర్ గారు, స్టాఫ్ కూడా రండి.
ఆ టీచర్స్ డేని పురస్కరించుకొని బ్యాంక్ టీచర్స్ అందరికీ కూడా personal loans without processing fee sanction చేయడానికి అనుమతి ఇచ్చిందండి. టీచర్స్కి ఎవరికి రిక్వైర్మెంట్ ఉన్నా, ఏ టీచర్ అయినా అవనివ్వండి, స్టేట్ గవర్నమెంట్ ఆ సెంట్రల్ గవర్నమెంట్ టీచర్స్ మీకు తెలిసి లేదా ఎవరన్నా కొలీగ్స్లో ఎవరన్నా రిక్వైర్మెంట్ ఉన్నా, టీచర్స్ ఏదైనా పర్సనల్ లోన్ అవైల్ చేసుకోవాలి అనుకుంటే కనుక స్టేట్ బ్యాంక్ ఇప్పుడు మీ ఆల్మోస్ట్ ఎన్ఎస్ఎం స్కూల్ టీచర్ అందరూ కూడా మా బ్రాంచ్ కస్టమర్లే, చాలామంది అవైల్ చేసుకున్నారు. ఇన్ కేస్ ఏదైనా రిక్వైర్మెంట్ ఉండి మీ కొలీగ్స్ కానివ్వండి లేదా మీకు తెలిసిన టీచర్స్ ఎవరైనా ఉంటే కనుక బ్యాంక్ టీచర్స్ డే పురస్కరించుకొని ఈరోజు ఇచ్చిన సదవకాశం ఏంటంటే 0.5% కన్సెషన్ ఇస్తుంది ఇంట్రెస్ట్ రేట్లో. అట్ the same time మనకి ప్రాసెసింగ్ ఫీ కంప్లీట్ వేవర్, అంటే ఒక 10 లక్షలు లోన్ తీసుకుంటే సుమారుగా ఒక 9,000 దాకా ప్రాసెసింగ్ ఖర్చు పెడుతూ ఉంటాం. ఓకే, ఎవరైనా అంతే, నాకు ఒక 10 రూపాయలు ఇస్తే నా చిన్నప్పుడు ఖర్చు పెట్టుకోవడానికి ప్రయత్నించాం. అది దాచుకుంటే దాని విలువ మనకు అవసరం వచ్చినప్పుడు ఖర్చు పెట్టే టైంలో తెలుస్తుంది. సో దాచుకునే అంటే సేవింగ్స్ అనే అలవాటు మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి. సో that future కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ఎంత సేవ్ చేసుకుంటే ఫ్యూచర్ అంత కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే, డబ్బులు ఎప్పుడు జేబులో ఉన్నా సరే డెఫినెట్గా ఖర్చు అయిపోతాయి. ఓకే, దేనికో దానికి ఖర్చు అవుతుంది. అదే మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయనుకోండి సేఫ్టీ. ఓకే, పిల్లలందరూ కూడా ఇన్ కేస్ ఎవరికైనా అకౌంట్ కావాలనుకున్నా, వాళ్ళ పేరెంట్స్కి ఎవరికైనా అకౌంట్ కావాలనుకున్నా State Bank of India Aitanagar branch ఉంది. చక్కగా మా బ్రాంచ్కి రండి, మేము అకౌంట్ ఓపెన్ చేసి పెడతాం. Thank you madam, thank you very much.
Thank you అండి, thank you very much అండి.
ఇంకా బాల్స్ ఎంతమంది ఉన్నారు? మాయరా.
Vollepu Akhil Subrahmanyam. మా girls Devarapalli Akshaya.
Boys.
Keerthana G Keerthana.
Next second.
Peeka Divyasri. P Divya. Golla Aishwarya. G Aishwarya.
రే మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి. నెక్స్ట్ లైన్ రండి. అరే నెక్స్ట్ లైన్. చలో నెక్స్ట్ టీమ్. Thank you, thank you, thank you very much. Thank you. చెప్పండి, దాన్ని చెప్పండి, నవ్వండి. నేను చెప్పులే వేసుకోలేదు, మీరు ప్లేట్ తీసుకోవాలి కాబట్టి అందరూ కూడా మన స్కూల్ మీద ఉన్న అభిమానంతో, అలాగే మన స్కూల్లో ఉన్న గురువులు అంటే వారికి ఉన్న గౌరవంతో, కూర్చోండి కూర్చోండి, గురువులు అంటే గౌరవంతో ఎంతో అభిమానంగా ఇక్కడ ఇచ్చేసి ఈ గురువుల సమక్షంలో కేకును కట్ చేయాలి. అలాగే మన SBI సేవలు కూడా మనకి ఎప్పుడు ఎలర్ట్గా అందిస్తుంటారు. మరి అలాంటి మంచి మనసు చేసుకుని మరి మన స్కూల్ వచ్చినందుకు వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
Thank you. పేరు ఎన్ వెంకటేశ్వరరావు, నేను చీఫ్ మేనేజరు. ఇక్కడ రీజనల్ ఆఫీస్లో ఉంటాను. ఆ రీజనల్ ఆఫీస్లో రీజనల్ మేనేజర్ గారు హెడ్ ఉంటారు. ఆయన కింద 36 బ్రాంచ్లు మా కంట్రోల్లో ఉంటాయి. ఇక్కడ ఆర్ఎస్పేట బిఎం గారు మల్లికార్జున గారు. మేడం అయితే మీకు పరిచయ సుపరిచితురాలే, ఆవిడ ఇక్కడే చదువుకున్నారు కూడా ఇక్కడనే. అందువల్ల మేము ఈ స్కూల్కి వెళ్దాం మేడం, మీకు కూడా మెమరీస్ అవి గుర్తొస్తాయి ఒకసారి అని చెప్పి తీసుకొచ్చాను. కూర్చోండి మేడం, కూర్చోండి. నేను కూడా మీ ఫ్యామిలీ అండి. మా నాన్నగారు టీచర్, మా మేనత్ గారు టీచరు, మా మేనమామ గారు టీచరు. అందువల్ల నేను టీచర్ కుటుంబం అంటే టీచర్స్కి సంబంధించింది ఏదైనా అంటే నేను ముందే ఉంటూ ఉంటాను ఎప్పుడూను. చాలా హ్యాపీ అండి ఇవాళ, ఎందుకంటే మా ఆర్ఎం గారు ఇవాళ అందరికీ కూడా మా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెలబ్రేట్ చేయండి, వాళ్ళకి స్వీట్స్ ఇలాగ ఇచ్చి కేక్స్ కట్ చేయించి అవి చేయండి అన్నాను. ఇందాక కూడా మా బ్రాంచ్ వాళ్ళు వచ్చారట వాళ్ళు. Anyhow whatever it may be, celebration అనేది ఎన్నిసార్లు చేసుకున్నా మంచిదే కదా, ప్రాబ్లమే లేదు అందులో అసలు. ఏం లేదు, మా యొక్క బ్యాంకులోనే మీ అకౌంట్స్ కానీ మీ లోన్స్ కానీ అన్నీ కంటిన్యూ అవుతున్నప్పుడు it's a small token of ఈ ప్రివిలేజ్ అనమాట, అంతకుమించి ఏం లేదు. అందుకని ఒకసారి మామూలుగా కూడా మనకి ఈ టీచర్స్ డే రోజున పూర్వం అంటే ఇప్పుడు ఇంగ్లీష్ వచ్చేసింది, గురు పూజోత్సవం అనేవారు. ఆ రోజు చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. మా స్కూళ్ళల్లో నేను చదువుకున్నప్పటి నుంచి కూడా ఉంది. ఇంకోటి ఏంటంటే మాకున్న మా ఊరు మాది రాజమండ్రి. మా ఊరుకున్న గ్రేట్నెస్ ఏంటంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారే మా రాజమండ్రిలో పనిచేశారు లెక్చరర్గా, ఆర్ట్స్ కాలేజీలో సైకాలజీ లెక్చరర్గా చేశారు పూర్వం. అదొక అదృష్టం మాకు. సరే, మిమ్మల్ని అందరినీ కలిసినట్టు ఉంటుంది. అందువలన ఒకసారి వచ్చి మీకు ఏ ఇది కావాలన్నా ఏ సర్వీస్
Happy Teachers Day, happy happy Teachers Day, happy Teachers Day, happy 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 Teachers Day, Teachers Day, happy happy Teachers Day.
రండి మీరు అందరూ రండి, రండి మీరు అందరూ.
Sir please.
మీ
Thank you.
Madam ఎట్లండి?
Thank you.